telugustories. సుందరాపురం అనే ఒక చిన్న గ్రామం గోదావరి తీరాన అద్భుతంగా ఉండేది. అక్కడ పచ్చటి పొలాలు, ప్రశాంతమైన వాతావరణం, మంచి మనుషులతో గ్రామం ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉండేది. ఈ గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు, రాము మరియు శ్యామ్. కానీ ఇద్దరి ఆలోచన విధానాలు పూర్తిగా భిన్నం. రాము ఎప్పుడు అదృష్టాన్ని నమ్మేవాడు. అదృష్టం ఉంటే ఏదైనా సాధ్యమే అని మాట్లాడేవాడు. మరోవైపు శ్యామ్ కష్టపడితే విజయం ఖాయమే అని నమ్మకంతో ఉండేవాడు. ఒకరోజు ఇద్దరు ఒక వృద్ధుడి దగ్గర వాదనకు దిగారు. జీవితంలో విజయానికి అదృష్టమే ముఖ్యమా లేక కష్టమే ముఖ్యమా అని చర్చ మొదలయ్యింది. వారి వాదనలు ఊరంతా ప్రచారమయ్యాయి. చివరికి గ్రామంలోని పెద్ద మనిషి గంగారెడ్డి వారిని పిలిచి ఇలా అన్నాడు: మీ ఇద్దరు మీ సిద్ధాంతాలను పరీక్షించుకోవాలంటే ఒక సంవత్సరం పాటు ఈ ఊరిని విడిచిపెట్టి వెళ్ళాలి. ఒక సంవత్సరం తర్వాత తిరిగి వచ్చినప్పుడు మీరెవరు నిజంగా విజయాన్ని సాధించారో చూద్దాం అని అన్నాడు. దానిని వారు ఇద్దరు స్వీకరించి ఒకరు అదృష్టాన్ని నమ్ముకొని ప్రయాణం మొదలుపెట్టారు. మరొకరు శ్రమతో ముందుకు సాగారు. రాము ఊరు విడిచి పెద్ద పట్టణానికి వెళ్ళిపోయాడు. అక్కడ నడుచుకుంటూ పోతూ ఎక్కడైనా అదృష్టం వరిస్తుందేమోనని చూస్తూనే ఉన్నాడు. ఒకరోజు రాము రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుండగా మార్గమధ్యంలో ఓ వృద్ధ పండితుడు అతనికి ఎదురయ్యాడు. ఆ పండితుడు చూడగానే చాలా తెలివైన వాడిగా, రహస్య జ్ఞానం కలవాడిగా కనిపించాడు. ఆయన దగ్గరకు వెళ్ళి రాము నమస్కరించాడు. నా పేరు రాము. నేను చాలా రోజుల నుంచి ఊళ్ళో తిరుగుతున్నాను. కానీ అదృష్టం నా వైపు చూడటం లేదు. మీరేమైనా సహాయం చెయ్యగలరా అని అడిగాడు. పండితుడు చిరునవ్వుతో, ఇదిగో ఈ ప్రత్యేకమైన కప్పు తీసుకో. ఇది నీకు రోజుకు ఒక్క కోరిక మాత్రమే నెరవేర్చగలదు. కానీ జాగ్రత్తగా ఉపయోగించు అని చెప్పాడు. రాముకి అంతకు ముందు తన జీవితంలో ఎప్పుడూ ఇలాంటి అదృష్టం రాలేదు. ఆ కప్పును రెండు చేతులారా పట్టుకొని, ఇదే నా అదృష్టం, ఇక పని చెయ్యాల్సిన అవసరం లేదు అని ఉత్సాహంతో తన తొలి కోరికను కోరాడు. నాకు మంచి భోజనం కావాలి అని కోరాడు. వెంటనే కప్పు మెరుస్తూ ముందు బిర్యానీ, పాయసం, వడలు వంటి వంటకాలు వెంటనే ప్రత్యక్షమయ్యేలా చేసింది. రాము తినడం మొదలుపెట్టాడు. ఆ రోజు తన జీవితంలో తిన్న అత్యంత రుచికరమైన భోజనం అదే.
మరుసటి రోజు కొత్త బట్టలు కావాలని కోరాడు. ఇంకో రోజు బంగారు ఉంగరాలు, అప్పుడప్పుడు అర్థం కాని కోరికలు కూడా కోరసాగాడు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత చిన్న కోరికలు తీరడం అతనికి సరిపోవడం లేదు. ఒకరోజు అతడు, నాకు ఒక పెద్ద ఇల్లు కావాలి అని కోరాడు. వెంటనే అతడి ముందు రాజమహల్లా ఉన్న ఒక గొప్ప భవనం ప్రత్యక్షమయ్యింది. రాము గర్వంగా ఇంట్లోకి వెళ్ళాడు. పెద్ద పెద్ద ఖరీదైన ఫర్నిచర్, విలాసవంతమైన మంచాలు ఎన్నో ఉన్నాయి. ఇదిగో, ఇదే నిజమైన అదృష్టం అని అనుకుంటూ మురిసిపోయాడు. కొన్ని రోజులు అలా సుఖంగా గడిచింది. కానీ సమస్య అప్పుడే మొదలయ్యింది. కప్పు రోజుకు ఒక్క కోరిక మాత్రమే నెరవేర్చగలదనే నియమం పెద్ద సమస్యగా మారింది. ఒకరోజు రాము ఎంతో దూరంగా నడిచి వెళ్ళి మధ్యాహ్నం వరకు తిరిగాడు. ఆకలితో అలిసిపోయాడు. వెంటనే ఇంటికి చేరుకొని నాకు భోజనం కావాలి అని కోరాలని భావించాడు. కానీ అప్పటికే తన రోజు కోరికను ఇంకో రెండు గదులు ఉన్న ఇల్లు కావాలని కోరేందుకు వాడేశాడు. ఆ రోజు ఆకలితో పడుకోవలసి వచ్చింది. ఆ తరువాత రోజులు మరింత కష్టంగా మారాయి. ఎప్పటికప్పుడు తన కోరికలు పెద్దవిగా మారిపోతున్నాయి. రోజులు గడిచే కొద్దీ రాము తన కోరికలను మరింత పెంచుకున్నాడు. ఆరంభంలో చిన్న కోరికలతో మొదలైన ప్రయాణం ఇప్పుడు అంతులేని ఆశలకు దారితీసింది. రోజూ ఒక్క కోరిక మాత్రమే నెరవేరడం అతనికి సరిపోవడం లేదు. ఒకరోజు అతను కప్పును చేతిలో పట్టుకొని, ఈ కప్పు నాకు రోజుకి ఒక్క కోరికే ఇస్తుంది. ఇక నుంచి నేను ఎన్ని కోరికలు కోరితే అన్నీ వెంటనే నెరవేరేలా మారాలి అని కోరిక కోరాడు. ఆశ్చర్యంగా ఆ కప్పు మెరిసిపోయింది. ఇకపై ఏదైనా కోరుకున్నప్పుడు వెంటనే దొరకడం మొదలయ్యింది. రాము ఆనందంలో మునిగిపోయాడు. ఇంకా అలా అన్ని కోరుతూనే ఉన్నాడు. కానీ ప్రమాదం అప్పుడే దగ్గరవుతుంది. అతనికి అదృష్టం ఎంత వేగంగా దొరికిందో అంతకన్నా వేగంగా దూరం అవ్వబోతుంది. అలా కోరికలు కోరుతూ ఉండగానే ఒక్కసారి అతను అనుకోకుండా పొరపాటు చేశాడు. నాకు ఇంకా ఈ కప్పు అవసరం లేదు అని అనేశాడు. ఆ మాట రాగానే కప్పు మెరిసి ఆకాశంలోకి వెళ్ళిపోయింది.
కేవలం కప్పే కాదు, అతనికి ఇప్పటి వరకు కప్పు ద్వారా వచ్చిన అన్నీ ఒకేసారి అదృష్టమయ్యాయి. రాము ఒక్కసారిగా నిండిన కోటలో నుంచి బయటపడిపోయాడు. బట్టలు మళ్ళీ పాతవే మారాయి. ఇంటి మార్గం తెలియకోకుండా పోయింది. అన్నీ శూన్యంగా మారిపోయాయి. రాము నేలపై కూర్చొని ఏడవసాగాడు. ఇదంతా నా తప్పే. ఎక్కువ కోరడం వల్లనే అన్నీ పోయాయి. కష్టపడి సంపాదించాల్సిన విలువను నేను పట్టించుకోలేదు. అదృష్టం ఎప్పుడు మన వెంట ఉండదు. అది మనం ఎలా వాడుకుంటామనే దానిపైన ఆధారపడి ఉంటుంది అని అనుకున్నాడు. ఈసారి రాము తన నిజమైన లోటును తెలుసుకున్నాడు. అదృష్టాన్ని మాత్రమే నమ్మి ఎప్పటికీ నిలబడలేం. మనం కష్టపడితేనే నిజమైన విజయాన్ని పొందగలం. రాము తను అదృష్టంపై పూర్తిగా ఆధారపడటం తానే చేసిన తప్పని అర్థం చేసుకున్నాడు. శ్యామ్ మాత్రం తన బాటను కష్టంతో మలుచుకోవాలని నిర్ణయించుకున్నాడు. పెద్ద పట్టణానికి చేరుకున్నాక ముందుగా ఉద్యోగం వెతకడం ప్రారంభించాడు. కానీ ఎవ్వరూ ఆయనను తీసుకోవడం లేదు. నీకు నైపుణ్యమేది? ఏం పని చేయగలవు అని అడిగినప్పుడు తన దగ్గర చెప్పడానికి ఏమీ లేకపోవడం అతనికి బాధ కలిగించింది. కానీ శ్యామ్ ఎలాంటి బాధపడకుండా ఏదైనా నేర్చుకోవాలి, ఒక మంచి పని చెయ్యాలి అని దృఢంగా నిర్ణయించుకున్నాడు. అతను ఒక శిల్పిని కలవడానికి వెళ్ళాడు. అక్కడ పనిముట్లకు సహాయపడుతూ కొత్తగా నేర్చుకోవడం ప్రారంభించాడు. మొదట అతను చిన్న చిన్న పనులు చేశాడు. మట్టిని తొలగించడం, రాయిని తరలించడం, పనిముట్లను శుభ్రం చేయడం ఇవన్నీ చాలా కష్టంగా అనిపించినా ఇది నా భవిష్యత్తుకు పెట్టుబడి అని భావించి మరింత శ్రద్ధగా పనిచేశాడు. క్రమంగా అతను శిల్పి పని నేర్చుకున్నాడు. మొదట చిన్న చిన్న బొమ్మలు చెక్కడం, తరువాత విగ్రహాలను మెరుగుపరచడం నేర్చుకున్నాడు. ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడి చెమటోడ్చి శ్రమించాడు. కొన్ని నెలల తర్వాత అతని చేతిలో వచ్చిన నైపుణ్యం బాగా మెరుగుపడింది. ఇక అతను చిన్న పని చేసే స్థాయిని దాటి తన ప్రత్యేక శైలి చూపించగల స్థాయికి ఎదిగాడు. ఒకరోజు పట్టణంలోని ఒక గొప్ప దేవాలయ విగ్రహానికి ఆర్డర్ వచ్చింది. అనుభవం ఉన్న శిల్పులను వెతుకుతుండగా శ్యామ్ పేరు రాజుగారి చెవిన పడింది. అతను తన పని ఎంత నైపుణ్యంగా, ఎంత శ్రద్ధగా చేస్తాడో తెలుసుకున్న రాజు ఈ పనికి అతడే సరైన వ్యక్తి అని అనిపించి అతనికి అవకాశం ఇచ్చాడు. శ్యామ్ జీవితంలో ఇదొక పెద్ద మలుపు. అతను ఓ 4 నెలల పాటు ఎంతో శ్రమతో అద్భుతమైన శిల్పకళతో విగ్రహాన్ని చెక్కాడు.
అందరూ చూసి ఆశ్చర్యపోయారు. చివరకు రాజుగారి కోరిక మేరకు అతను ఒక గొప్ప శిల్పిగా స్థిరపడిపోయాడు. ఇప్పుడు అతనికి మంచి పేరు, మంచి సంపద, గౌరవం అన్నీ లభించాయి. అతను ఎవ్వరూ ఊహించని స్థాయికి ఎదిగాడు. ఈ విజయం వెనుక ఉన్నది కేవలం శ్రమ, పట్టుదల, నేర్చుకోవాలన్న కోరిక అని అనుకున్నాడు. ఒక సంవత్సరం గడిచిపోయింది. ఇద్దరు ఊరికి తిరిగి వచ్చారు. ఊరంతా వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. రాము చేతిలో అదృష్ట కప్పు ఉంది. ఇప్పుడు అది పనికి రాకుండా పోయింది. ఎందుకంటే అతనికి ఎటువంటి నైపుణ్యం లేకపోవడం వల్ల అదృష్టాన్ని కోల్పోయినంత పని అయ్యింది. శ్యామ్ ఇప్పుడు విజయవంతమైన శిల్పి. రాజ్యం మొత్తం అతని పేరు చెప్తుంది. అతను తన కృషితో ఉన్నత స్థాయికి ఎదిగాడు. గంగారెడ్డి చిరునవ్వుతో, అదృష్టం కొన్నిసార్లు ఒక మధుర స్వప్నంలా కనిపించవచ్చు, కానీ శ్రమ మనల్ని ఎప్పటికీ నిలబెట్టే నిజమైన బలం అని అన్నాడు. దానితో రాము తన అదృష్టాన్ని నమ్ముకొని ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకున్నాడు. అప్పటి నుంచి కష్టపడి శ్రమించి పనిచేసి ఎంతో డబ్బును సంపాదించుకున్నాడు. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.